కాలం చుట్టూ సెంటరింగ్ ప్లేబోర్డ్ లేదా స్టీల్ షట్టరింగ్ ప్లేట్స్ పెట్టాలి. ప్లంబ్ వెర్టికల్ అలైన్మెంట్ సరిగ్గా ఉన్నదా లేదా చూడాలి. కాంక్రీట్ పోయే సమయంలో లీకేజ్ జరగకుండా జాగ్రత్త పడాలి. Concrete mixing generally M twenty M twenty five లేదా ఇంజనీర్ చెప్పిన గ్రేడ్ కాంక్రీట్ ఉపయోగించాలి. కాంక్రీట్ మిశ్రమం పక్కా ప్రొఫెషనల్తో చేయాలి. సైట్ మిక్స్ లేదా ఆర్ఎంసీ రెడీ మిక్స్ కాంక్రీట్తో చేయవచ్చు. కాంక్రీట్ను షట్టరింగ్లో పోయాలి. నీడిల్ వైబ్రేటర్ ద్వారా వైబ్రేట్ చేసి లోపల గాలిని తొలగించాలి. ఫ్రేమ్వర్క్లో పూర్తి కాంక్రీట్ ప్రాపర్గా కూర్చుండాలి. కనీసం ఏడు రోజుల వరకు క్యూరింగ్ చేయాలి. కాలం బలంగా రావడానికి ఇది తప్పనిసరి. కాంక్రీట్ పూర్తి గట్టి అయ్యాక ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల తర్వాత షట్టరింగ్ తీసివేయాలి. తొలగించే ముందు స్తంభ బలాన్ని చెక్ చేయాలి. కాలంలో గ్యాప్లో అవకతవకలు ఉన్నాయో లేదో చూడాలి. అవసరమైతే ప్యాచింగ్ చేయాలి. కాంక్రీట్ ప్రపోర్షన్ ఖచ్చితంగా ఉండాలి. రిజిడ్ సెంటరింగ్ చేయాలి, లీకేజ్ లేకుండా. టైమ్లీ క్యూరింగ్ చేయాలి. కాంక్రీట్ స్తంభాలు అంటే భవనం యొక్క మూడు మూడు ప్రధాన భాగాల్లో ఒకటి. Columns, beams, slabs. బలం లెవెల్.